బిగ్ బాస్ హౌస్లో ఆఖరి మజిలీలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఇక హౌస్కి గత వారం తనూజ కెప్టెన్ కాగా భరణి, Rithu Chowdary, సంజన, దివ్య తప్ప మిగిలిన వాళ్లంతా హౌస్కి కెప్టెన్ అయ్యారు. అయితే Rithu Chowdary ఇప్పటివరకు కెప్టెన్ కాలేకపోయినా కూడా ఫిజికల్ టాస్క్లలో చివరి వరకు టఫ్ ఫైట్ ఇస్తూనే ఉంది. వచ్చినట్టే వచ్చి ఆమె కెప్టెన్సీ అవకాశం చేజారిపోగా ఈ వారం ఆమె కల నెరవేరింది. ఎట్టకేలకు బిగ్ బాస్ హౌస్కి కెప్టెన్ అయ్యింది Rithu Chowdary. మిగతా విషయాలను పక్కన పెడితే ఫిజికల్ టాస్క్లలో తొలివారం నుంచి కూడా Rithu Chowdary గట్టి పోటీ ఇస్తోంది. అయితే ఆమెకి అదృష్టం కలిసిరాకపోవడంతో చివరి వరకు వచ్చి వెనుతిరుగుతోంది. అయితే ఈ 12వ వారంలో Rithu Chowdary captain అయ్యింది. దానికి సంబంధించిన ప్రోమో చూస్తే ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో భాగంగా రెడ్ టీమ్ వర్సెస్ బ్లూ టీంల మధ్య ఫిట్టింగ్ పెట్టారు బిగ్ బాస్. నిన్నటి వరకు ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లలో ప్రేమ, ఆప్యాయతలు తన్నుకొచ్చేశాయి కంటెస్టెంట్స్లో. ఇక ఈ 11వ వారం కెప్టెన్సీ టాస్క్లో ఆ ప్రేమ, ఆప్యాయతలన్నీ మొత్తం మటాష్ అయ్యాయి. వాళ్ల పాత్రల్ని వదిలి మళ్లీ కొత్త పాత్రల్లోకి దిగిపోయారు. మాన్ స్టార్ ఎవర్ని తింటే వాళ్లు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకున్నట్టే అని వాళ్లకో టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే కెప్టెన్ కంటెండర్స్గా నేను అవుతానంటే నేను అవుతానని అంటారు కాబట్టి ఆల్రెడీ తనూజ దివ్యల మధ్య మాటల తూటాలు పేలి పర్సనల్ అటాక్ వరకు వెళ్ళింది. ఇక ఇప్పటికే అందరికంటే ఎక్కువ సార్లు కెప్టెన్ అయిన ఇమ్మానుయేల్ ఈసారి కూడా నాకే కావాలి అంటూ రచ్చ మొదలుపెట్టాడు. నాకు ఇచ్చిన టాస్క్లు అన్నీ బాగా ఆడుతున్నాను, గెలుస్తున్నాను, కెప్టెన్సీ కూడా నేనే ఆడి గెలిచినవే, కాబట్టి నేను తప్పుకోవడం అంటే నా వల్ల కాదు అని అనేశాడు. దాంతో సంజనకి మండింది. లోపలికి వెళ్ళి రెడ్ వైపు ఆటను మలుపు తిప్పింది. ఆ తరువాత దివ్య వంతు రావడంతో భరణితో డిస్కషన్ నడిచింది. నేను వెళ్ళను, టాస్క్ ఆడి మిమ్మల్ని గెలిపించాను కాబట్టి నన్ను కంటెండర్స్ చేశారు, అంతా నా గొప్పే అన్నట్టుగా చెప్పింది. దాంతో భరణి అంటే నా వల్ల నీకేం హెల్ప్ జరగలేదా అని అడిగారు. దాంతో దివ్య ఆడుకోండి, మీరిద్దరూ కూర్చుని ఆడుకోండి అంటూ అలిగి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత బ్లూ టీం నుంచి కళ్యాణ్ వెళ్లడంతో ముగ్గురూ పోటీపడ్డారు. దివ్య, సంజన ఇద్దరూ కలిసి కళ్యాణ్పై అటాక్ చేస్తున్నారు. ఓవరాల్గా జరిగిన ఈ టాస్క్లో బ్లూ టీంలో ఉన్న Rithu Chowdary captain అయ్యిందనేది లేటెస్ట్ అప్డేట్. ఈ వారంలో రీతూ తల్లి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నువ్వు కెప్టెన్ అవ్వాలని కోరింది. అదే వారంలో Rithu captain కావడం ఆమెకి బూస్టింగ్ లాంటింది.
కెప్టెన్ అయితే ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఈ వారం రీతూ నామినేషన్స్లోకి రానట్టే. ఇక మిగిలింది రెండే వారాలు కావడంతో రీతూ గ్రాండ్ ఫినాలేలో అడుగుపెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.